దుబ్బాక మండల పరిధిలోని రామక్కపేటలో శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయ కమిటీ, రామక్కపేట గ్రామ రామభక్త జనకోటి ఆధ్వర్యంలో ప్రతి ఏటా నిర్వహించే శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి పందిరి అలంకరణతో పాటు ఏర్పాట్లు పూర్తి చేశారు. రామభక్తులు మాట్లాడుతూ ఆదివారం రోజు సీతారాముల కళ్యాణ మహోత్సవానికి ఆనవాయితీగా ముదిరాజులు పందిరి వేయడం జరిగిందన్నారు. అన్నప్రసాద వితరణ నిర్వహణకు దాతలుగా ఉన్నవారికి ప్రతి ఒక్కరికి వారు ధన్యవాదాలు తెలిపారు. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రావాలని కోరారు. ఆదివారం జరగనున్న శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవంకు ప్రతి ఒక్కరూ వచ్చి కళ్యాణం వీక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రామభక్త జనం, గ్రామ పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్. రేపు జరగబోయే సీతారాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరపబోతున్నాం. మరి పెద్ద ఎత్తున సహకరిస్తున్నటువంటి దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా చిన్న పెద్ద అంటూ తేడా లేకుండా ప్రతి ఒక్కరూ రేపు అందరూ కళ్యాణ మహోత్సవానికి వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. అందరికీ దాతలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంకా దాతలుగా ఉండాల్సిన వారు ఎవరైనా ఉంటే త్వరగా మరి మీరు కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవచ్చు. మరి కళ్యాణ మహోత్సవాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా అందరినీ కోరడం జరుగుతుంది. జై శ్రీరామ్. మరి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తున్నటువంటి ముదిరాజు కుల సంఘ సోదరులందరూ మరి ఉదయాన్నే రావడం జరిగింది. వారు ప్రతి సంవత్సరం మరి పందిరి వేయడం జరుగుతుంది, పచ్చడి పందిరి వారికి ఆనవాయితీగా మరి ఉన్నది కాబట్టి వారు కూడా అందరూ సహకారం చేసి మరి ప్రతి ఒక్కరు వచ్చి ఈరోజు పచ్చడి పందిరి వేయడం జరిగింది. మరి రేపు అదేవిధంగా ఎవరెవరు చేసే కార్యక్రమాలన్నీ వారు వారు విధివారిగా వివరిస్తాము. అందరికీ అందరితోనే అన్ని కార్యక్రమాలు చేయించి ఘనంగా కళ్యాణాన్ని జరిపించడం మా బాధ్యత కాబట్టి ప్రతి ఒక్కరిని పేరు పేరున అందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. దాతలను ముఖ్యంగా దాతలందరినీ ఆహ్వానించడం జరుగుతుంది.